అరవై ఏళ్లు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడంతో పాటు వారి వారసులకి ఉద్యోగాలు కల్పించాలని మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేశారు. A P municipal workers and employees union ఆధ్వర్యంలో నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా చేపట్టారు. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు హోరెత్తించారు. ఇచ్చిన మాట ప్రకారం సమ్మె కాలం జీతం వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సీఐటీయూ రూరల్ కార్యదర్శి Penchala Narasaiah, A P municipal workers and employees union నగర అధ్యక్షుడు మనోజులు మీడియాతో మాట్లాడారు. తమ న్యాయమైన మూడు డిమాండ్లను ప్రభుత్వం, అధికారులు వెంటనే స్పందించి పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ధర్నా యథావిధిగా కొనసాగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
సమ్మెకాలం జీతం వెంటనే, ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం వెంటనే, ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం వెంటనే, రిటైర్మెంట్ నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, వారసులకు ఉద్యోగాలు.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిగ్గు మా సమ్మెకాలం జీతం ఇవ్వకపోవడం, సిగ్గు సిగ్గు సమ్మెకాలం జీతం ఇంకా ఇవ్వకపోవడం, సిగ్గు సిగ్గు సమ్మెకాలం జీతం ఇంకా ఇవ్వకపోవడం. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల. సిఐటియు.
ఇవ్వాలి సమ్మెకాలంలోని జీతాలు, ఇవ్వాలి సమ్మెకాలంలో జీతాలు నిలబెట్టుకోవాలి.
వారి వారసులకు ఉద్యోగాలు చనిపోతే ఎక్స్గ్రేషియా, చనిపోతే ఎక్స్గ్రేషియా, సమ్మెకాలపు జీతాలను, సమ్మెకాలపు జీతాలను, సమ్మెకాలపు జీతాలను, సమ్మెకాలపు జీతాలను వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
A P municipal and workers employees union city నగర యూనియన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మేము ఇప్పుడు గత మూడు నెలల కాలం ముందు సమ్మె చేసాం, పద్నాలుగు రోజులు. ఈ సమ్మె కాలం జీతం ఇప్పటి వరకు కమిషనర్ గారు అయితే ఏమి, రూరల్ ఎమ్మెల్యే గారు అయితే ఏమి ఇద్దరు హామీ ఇచ్చున్నారు. కానీ మూడు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ ఆ జీతం మాకు అందలేదు. అలాగే అరవై సంవత్సరాలు నిండిన వారు నిండిన నెపంతో వాళ్ళని అర్ధాంతరంగా ఇంటికి పంపించేశారు. కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వకుండా, వాళ్ళకి కనీసం ఏ దారి చూపకుండా, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, అట్లాంటిది వాళ్ళని నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టేయడం చాలా హేమ హేమనీయం. దాని గురించి వెంటనే కమిషనర్ గారు అయితే ఏమి లేదా గవర్నమెంట్ అయితే ఏమి పరిష్కరించి తక్షణం వాళ్ళకి చర్యలు తీసుకో, దాని మీద ఏదైనా బెనిఫిట్స్ ఇవ్వాలని కోరుచున్నాం. అలాగే చనిపోయిన కార్మికులకు కూడా వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చి వాళ్ళ వారసులకి ఉద్యోగాలు ఇచ్చి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. లేకపోతే ఈ శిబిరం ఎన్ని రోజులైతే ఈ పరిష్కారం అవ్వదో అప్పటి వరకు ఈ శిబిరం ఇలాగే కొనసాగుతుంది. పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇక్కడే పోరాడతామని, ఈ పరిష్కారం కానీ చేయకపోతే దీన్ని ఇంకా ముందు ముందు పెద్ద ఆందోళన చేస్తామని వీళ్ళకి చర్యలుగా చూసుకోవాలని చెప్తున్నాం. దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని కమిషనర్ గారిని సూచిస్తున్నాం.
A P municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా శిబిరం యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ గత ఐదారు నెలల నుండి ఈ కార్పొరేషన్ అధికారులకి మేము విన్నవించుకుంటా ఉన్నాం. మున్సిపల్ కార్మికులు విధి నిర్వహణలో ఉండి చనిపోయినటువంటి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికులకి ఒక్క రూపాయి వేతనం ఇవ్వకుండా అర్ధాంతరంగా ఇళ్లకు పంపించారు. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని అరవై సంవత్సరాలు నిండినటువంటి ఒకే ఒక్క కారణంతో ఒక్క రూపాయి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకుండా, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వకుండా అర్ధాంతరంగా ఇళ్లకు పంపించడం జరిగింది. అనేక జిల్లాల్లో వీళ్ళ వారసులకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఒక్క నెల్లూరు నగరపాలక సంస్థలో మాత్రం ఏ రకమైనటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా, చనిపోయినటువంటి కార్మికులకి ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా ఈరోజు మన కార్పొరేషన్ కార్యాలయం చుట్టూ తిప్పుకుంటున్నారు తప్ప ఒక్కరు కూడా న్యాయం చేయలేదు. అంతేకాకుండా గత సమ్మెకాలం సందర్భంగా పద్నాలుగు రోజుల సమ్మెకాలం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కమిషనర్ గారు మంత్రి నారాయణ గారితో చర్చించి మీ సమ్మెకాలం జీతం అన్ని కూడా వెంటనే విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు మూడో నెల కావస్తా ఉంది. ఇంతవరకు సమ్మెకాలం జీతంకు సంబంధించి కూడా ఒక్క నోరు మెదపడం లేదు. కమిషనర్ గారిని అడిగితే మేము డిఎంఏ గారికి రాసాము అని చెప్పేసి కబుర్లు చెప్తున్నారు తప్ప, కాలయాపన చేసేదానికి మాటలు చెప్తున్నారు తప్ప సమస్య పరిష్కారం అయ్యేదానికి చొరవ చూపట్లేదు. ఏదైతే మున్సిపల్ కార్మికులకు సంబంధించి మేము డిమాండ్స్ అడుగుతా ఉన్నామో, మేము పదే పదే అర్జీలు దాదాపు కొన్ని వందల అర్జీలు ఇచ్చాము. కానీ ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా నాన్స్తా ఉన్నారు తప్ప మున్సిపల్ కార్మికుల యొక్క పట్ల చిత్త చిత్తశుద్ధి చూపించకుండా సమస్యలు పరిష్కారం చేయకుండా నాన్స్తా ఉన్నారు. దీనికి నిరసనగానే ఈ రోజు ఇక్కడ కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా శిబిరం ఈ ఒక రోజు రెండు రోజులు కాదు, మా డిమాండ్స్ ఏవైతే పరిష్కారం అవుతాయో అప్పటి వరకు కూడా ఈ ధర్నా శిబిరాన్ని కొనసాగిస్తాము. అది నెలైనా రెండు నెలలైనా సరే ఖచ్చితంగా ఏదైతే మేము ప్రధానమైనటువంటి మూడు డిమాండ్స్ పెట్టున్నామో ఈ మూడు డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ధర్నా శిబిరం ఇట్లే కొనసాగద్దని చెప్పేసి A P municipal workers and employees union సిఐటియుగా మేము.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.